ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మే మా ఇంట్లో పుట్టిందని సంబరపడేవారున్న ఈ సమాజంలో అయ్యో పుట్టింది ఆడపిల్లనా అని బాధపడేవారు కూడా ఉన్నారు. అలాగే కడుపులో ఉన్నది ఆడపిల్ల అని తెలిసిన వెంటనే కడుపులోనే చిదిమేసే మూర్ఖులు కూడా ఉన్నారు ఈ సమాజంలోనే. ఆడపిల్ల పుడితే మైనస్ అని, మగపిల్లవాడు పుడితే ప్లస్ అని లెక్కలు వేసేవారికి కొదువే లేదు. ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించడం భారంగా అనుకునేవారు కూడా చాలామందే ఉన్నారు. ఇంటికి దీపం ఇల్లాలు. మరి అలాంటి ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక దేవుడు ఎటువంటి వారింటికి ఆడపిల్లను ఇస్తాడో తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే పూర్వజన్మలో దాన ధర్మాలు చేసి ఉంటారో, ఎవరికైతే పుణ్యకర్మ ఫలితం ఉంటుందో వారి కడుపున మాత్రమే ఆడపిల్లలు పుడతారు. ఈరోజు మనం ఈ వీడియోలో భగవంతుడు ఆడపిల్లని ఏ ఇంటికి పంపిస్తాడో, ఆయన ఆడపిల్ల తల్లిదండ్రులను ఎలా ఎంచుకుంటాడో తెలుసుకుందాం. ఎలాంటి పుణ్యకర్మలు చేస్తే ఆడపిల్ల మన ఇంట్లో అడుగులు వేస్తుందో కూడా తెలుసుకుందాం. ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లలు పుడతారు అని అడిగాడు. ఎలాంటి ఇంటిలో ఆడబిడ్డ తన అడుగులు వేస్తుంది, ఆడపిల్లను కనాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలని అడిగారంట. అది విన్న శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా సమాధానమిచ్చాడు. ఎవరికైతే అదృష్టం ఉంటుందో, పూర్వజన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నవారో అలాంటి వారు మాత్రమే ఆడపిల్లకు జన్మనిస్తారని చెప్పారు. ఆడపిల్ల అంటే భారం కాదు, అది ఒక గొప్ప బాధ్యత అని భావించే వారికి మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారు. ఆడపిల్లల్ని ఎవరు పడితే వారు పెంచలేరు. ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఆడపిల్లల్ని తమ చేతులతో పెంచి పెద్ద చేయలేరు. గుండెలపై కుంపటి అని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆడపిల్లను పెంచే స్తోమత వాళ్లకు లేదు అని వారు గ్రహించరు. అంటే ఎలాగైతే అతి విలువైన వజ్రాలను, వైడూర్యాలను ప్రతి ఒక్కరూ కొనలేరో, అదేవిధంగా ఎవరు పడితే వారు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటివరకు కొనసాగుతూ ఉంది. సృష్టికి మూలం ఆడది అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఆడది అమ్మగా మారడానికి తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటి నుండి ఈ విశ్వంలో మానవజాతి కూడా అంతరించిపోవడం మొదలవుతుంది.
మగపిల్లల్ని వంశోద్ధారకులు అంటారు, అది నిజమే. కానీ ఆ వంశాన్ని ముందుకు నడిపించేది, ఆ వంశాన్ని తన కడుపున మోసేది మాతృమూర్తులు మాత్రమే. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల జన్మిస్తుందో ఆ ఇల్లు స్వర్గ సమానం అవుతుందని మీరు ఎన్నోసార్లు చదివే ఉంటారు, లేదా ఎక్కడో వినే ఉంటారు. మగవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవన జ్యోతిలాగా మారుతుంది. అటు పుట్టినింట్లో తన తల్లిదండ్రులకు ప్రేమాభిమానాలు పంచడమే కాదు, మెట్టినింట్లో అత్తామామల బాగోగులు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది ఆడది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆడవారు పిండ ప్రదానం చేయకూడదని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే రామాయణంలో స్వయంగా దశరథ మహారాజుకి అతని కోడలైనటువంటి సీతాదేవి పిండ ప్రదానం చేసి మోక్ష మార్గాన్ని చూపించింది. కేవలం రామాయణంలోనే కాదు, మన హిందూ పురాణాలలో కూడా ఆడపిల్లలు తన తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయవచ్చునని చెప్పబడింది. ఒకవేళ అత్తగారింటిలో కూడా ఎవరూ మగవాళ్ళు లేకపోతే అటువంటి సమయాల్లో ఆడవారు పిండ ప్రదానం చేయడానికి పూర్తిగా అర్హులని చెప్పబడింది. ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు. ఇక ఒకరు కాదు, ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులనైతే పెట్టి పుట్టారు అని చెప్పుకోవచ్చు. అందుకే ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంతో పోల్చి చెప్తారు. మన సమాజంలో ఆడపిల్లకు చదువెందుకు, వీలైనంత తొందరగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేస్తే సరి అని ఆలోచించేవారు, ఇలాంటి ఉచిత సలహాలు ఇచ్చేవారు కూడా ఎంతోమంది ఉంటారు. కానీ ఇటువంటి ఆలోచన ఒక ఆడపిల్ల భవిష్యత్తును మాత్రమే కాదు, ఒక కుటుంబం యొక్క భవిష్యత్తును నాశనం చేస్తుంది. ఆడపిల్లలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని, తమ కలలను లక్ష్యాలను నెరవేర్చుకోవాలని అనుకున్నప్పటికీ వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆడపిల్లల కలలను సాకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల నిర్ణయాలపైనే ఆధారపడి ఉంటుంది. వారు జీవితంలో ఏం కావాలని కోరుకుంటున్నారో తెలుసుకుని వారి లక్ష్యాలను చేరుకోవడంలో తల్లిదండ్రుల సహకారం ఎంతో ముఖ్యం. ఒక మగపిల్లవాడి కంటే కూడా ఆడపిల్ల తన కన్నవారి గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది. ఆడపిల్లలు లేని లోటు మగపిల్లలు మాత్రమే ఉన్న తల్లిదండ్రులకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అందుకే ఆడపిల్ల మన ఇంట్లో పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాలి. ఆడపిల్ల తమ ఇంట్లో జన్మించడం తమ అదృష్టం అన్నట్లు తల్లిదండ్రులు కూడా ప్రవర్తించాలి. ఆమెను పువ్వుల్లో పెట్టుకొని చూసుకోవాలి. ఆడపిల్ల ఎప్పటికీ తనని కన్నవాళ్ళకి భారం కాదు. తల్లిదండ్రుల అదృష్టాన్ని బట్టే ఆ భగవంతుని దయతో ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది. ఇప్పుడు ఒక చిన్న పిట్టకథ చెప్పుకుందాం.
ఒక ఇద్దరు మంచి స్నేహితులు చాలా కాలం తర్వాత కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ మాటల మధ్యలో తమ కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉండగా అందులో ఒకతను తనకి ఇద్దరు మగపిల్లలే పుట్టారని ఎంతో ఆనందంగా చెప్పాడు. మరొకతను తనకు ఇద్దరూ ఆడపిల్లలే అని, భగవంతుని దయ వల్ల తమ కుటుంబం ఎంతో సంతోషంగా ఉందని చెప్పాడు. అది విన్న మొదటి స్నేహితుడు, అయ్యయ్యో, నీకు ఇద్దరూ ఆడపిల్లలే పుట్టారా, పాపం అన్నట్టు ఎంతో జాలిగా మాట్లాడాడు. అది విన్న అతనికి కన్నీళ్ళాగలేదు. అప్పుడే వచ్చిన తన కూతురు అతని స్నేహితునితో, అంకుల్, ఆడపిల్లలు అదృష్టవంతులకే పుడతారు. దురదృష్టవంతుల ఇంటికి ఆ భగవంతుడు ఆడపిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ పంపించడు. ఎవరైతే ఆడపిల్లలను పెంచి పోషించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారి ఇంట్లో మాత్రమే ఆడపిల్ల జన్మిస్తుంది. మానసికమైన పేదరికంతో బాధపడే వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టదు అని ఆ అమ్మాయి ఘాటైన సమాధానం ఇచ్చింది. ఇది విన్న తన స్నేహితుడు ముక్కున వేలేసుకున్నాడు. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవిదేవి ఆలయానికి వెళుతూ ఆ గుడి మెట్లు ఎక్కుతూ ఉన్నాడు. అప్పుడే ఒక రైతు భుజాల మీద తన కూతురిని ఎక్కించుకుని మెట్లు ఎక్కుతూ వస్తున్నాడు. అది చూసిన స్వామి వివేకానంద రైతుతో, అయ్యా, మీరు మీ అమ్మాయిని ఎత్తుకొని చాలా మెట్లు ఎక్కేశారు. నాకు కొంతసేపు ఇవ్వండి, మీ అమ్మాయి బరువును నేను మోస్తాను అని రైతుతో అన్నాడు. అప్పుడు ఆ రైతు స్వామి వివేకానందతో, ఆడపిల్ల ఎప్పటికీ తండ్రికి భారం కాదు. ఎవరైతే ఆడపిల్లను భారంగా భావిస్తారో అటువంటి వారికి ఆడపిల్లల్ని కనే అదృష్టం కూడా దొరకదు. ఆడపిల్లలు పుట్టడం అదృష్టమైతే వారిని పెంచడం ఒక వరం. ఈ ఆడపిల్లలే ఇంటి యొక్క పరువు మర్యాదలను నిలబెడతారు. ఆడపిల్లలను ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే ఈ ఇంట్లో పుట్టిన ఈ అమ్మాయి ఎప్పటికైనా తన మెట్టింటికి వెళ్ళి అక్కడి వంశాన్ని ఉద్ధరిస్తుంది కాబట్టి. మన ఇంట్లో పుట్టిన అమ్మాయి ఈడపిల్ల కాదు, ఎప్పటికైనా అక్కడి పిల్లనే అని అర్థం. అందుకే అమ్మాయిని ఆడపిల్ల అని పుట్టగానే పేరు పెట్టేస్తారు. తాను ఎక్కడికి వెళ్ళినా ఎప్పటికీ మనింటి పిల్లనే. కన్యాదానం చేయడం కూడా మహా అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని దానాల్లోకి అత్యున్నతమైన దానమే ఈ కన్యాదానం. అయితే ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే ఆడపిల్లగా జన్మించి ఇంటికి దీపంగా అవుతారో కూడా మన పురాణాలలో చెప్పబడింది.
హిందూ ధార్మిక గరుడ పురాణం ప్రకారం ఒక ఆత్మకు కొత్త శరీరం లభించినప్పుడు ఆ శరీరం నియమాలను బట్టి కర్మలను చేయాల్సి ఉంటుంది. ఆ శరీరానికి తగిన పనులు చేస్తూ ఒక ఆత్మ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటుంది. ఏ పురుషుడైతే మహిళగా జీవించాలని ఆశపడుతూ ఉంటాడో ఆ పురుషుడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడని గరుడ పురాణంలో చెప్పబడింది. అంటే ఆడపిల్ల స్వభావంతో ఆడపిల్ల చేసే పనులని ఏ పురుషుడైతే చేస్తూ ఉంటాడో అటువంటి వాడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడని అర్థం. ఎవరైతే తాను చనిపోయే సమయంలో స్త్రీలను తలుచుకొని చనిపోతాడో అటువంటి వారు తన మరుజన్మలో ఆడవారిగా పుడతారు. ఒకవేళ చనిపోయే చివరి క్షణంలో ఎవరైతే భగవంతుని నామాన్ని స్మరిస్తారో వారికి మోక్షప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాలని, సజెషన్స్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మీరు చేసే లైక్ అండ్ కమెంట్ వల్ల ఈ వీడియో మీలాంటి ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సుమక్క త్రీ సిక్స్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.